Hi, welcome to back our channel. ఈరోజు అయితే రేకుల ఫిట్టింగ్ మనకి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఫ్రేమ్ అయితే టోటల్గా రెడీ అయిపోయింది. సో రెడీ అయిపోయిన తర్వాత మనం లాస్ట్ ఫినిషింగ్లో పైన రేకులు వేస్తున్నాం. రేకులు వేశాక నెక్స్ట్ గిర్రెలు వస్తాయి. సో మేమైతే రేకులకి ప్రిఫరెన్స్ అంటే క్వాలిటీ రేకులు మెయింటైన్ చేయడం జరిగింది. హెవీ హెవీగా ఉండేటట్టు, ఫ్యూచర్ ఉండేటట్టు, ఒక మంచి రేట్ అయినా కూడా పర్లేదు కానీ, ఎంత రేట్ అయినా పర్లేదు కానీ మంచి పెట్టాలనే ఉద్దేశంతో ఆ రేకులని మనం ఈ విధంగా అయితే ఫిట్ చేస్తున్నాం. ఇలా అయితే రేకులు వేస్తున్నాం. ఈలోపు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మరిన్ని వీడియోస్ మీ ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ చూడండి, పెయింటు, డబుల్ పెయింటు అండ్ తర్వాత లాస్ట్ వైట్ పెయింటు, నెక్స్ట్ ఇంకో పెయింట్ కూడా వస్తుంది, ఆ పెయింట్ కూడా వేయడం జరుగుతుంది. సో తర్వాత చూడండి మనకి గ్రిల్స్ ఎలా ఉన్నాయి చూడండి. మనకి వైర్స్ పైన పెట్టిన మనం జాలి ఫస్ట్ ఫ్లోర్ అంటే గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లా ఆ రెండు విధాలుగా చేసినాం. టూ పార్ట్స్గా చేయడం జరిగింది. అంటే టూ టూ పార్ట్స్ అంటే ఫోర్ పార్ట్స్ వస్తాయి, కింద పైన మొత్తం కలిపి ఫోర్ పార్ట్స్. అంటే పందెం కోళ్ళకి కానీ, పందెం పుంజులకు కానీ, పెట్టెలకు కానీ ఏదైనా కూడా అంటే ఏమైనా పెంచుకునే విధంగా ఒక ఇల్లు లాగా, మినీ ఇల్లు లాగా తయారు చేయడం జరిగింది. చూడండి లాస్ట్ ఫినిషింగ్ మీరు చూస్తున్నారు. చూడండి, ఇంకా క్లారిఫై చూడండి, కొంచెం ఇంట్రెస్ట్గా చూడండి, మనసు పెట్టి చూడండి, ఇంకా ఇంకా అర్థం అవడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనం ఫ్రేమ్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత రేకులు ఏ విధంగా వేస్తున్నారో విధానం, ఆ స్టాండర్డ్గా మనం క్వాలిటీ మెయింటైన్ చేసిన క్వాలిటీ, ఇవన్నీ రకాలుగా మనం ఎక్కడ కూడా వెనక స్టెప్ వేయడం జరగలేదు. ఎందుకంటే మనం ఏదైనా లైఫ్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి, ఎంత రేట్ అయినా పర్లేదు మంచిగా ఉండాలి, ఫ్యూచర్ ఉండాలి. ఆ ఉద్దేశంతోనే నేను చేపించడం జరిగింది. సో నేను చేపించిన వస్తువు అది ఎలా ఏ విధంగా చేపించానో లేదో, బాగుందో లేదో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ ఇచ్చి చాలా వరకు టెంపరరీ చూశాం. నాటుకోళ్ళకు కానీ, పందెం కోళ్ళకు కానీ, కౌజు కౌజు కానీ, అన్నిటికీ కానీ, బాతులకు కానీ అన్నిటికీ మనం పర్మనెంట్ చూడలేదు. ఎవరంతా ఏపీ తెలంగాణలో కూడా పర్మనెంట్ చూడలేదు. సో ఇది పర్మనెంట్ సొల్యూషన్, బెస్ట్ సొల్యూషన్. ఎందుకంటే మన పెరడు ఉన్న తర్వాత మన ఇంటి పక్కన కొంచెం స్థలం ఉన్నా కూడా మనం అనువైన రీతిలో పెంచుకోవడానికి ఈజీగా మార్గాన్ని మనం ఎత్తుకొని ఈ విధంగా అయితే మనం చేపించడం జరుగుతుంది. సో దీంట్లో అంటే నెక్స్ట్ జనరేషన్లో నాటుకోళ్ళకి, పందెం కోళ్ళకి విపరీతమైన డి డెవలప్మెంట్ అని విపరీతమైన ధర అనేది పలుకుతూ ఉంటుంది. విపరీతమైన షార్టేజ్ అయితే రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇది ముందస్తుగా నేను చేపించి పెట్టాను. చేపించి పెట్టడం కాకుండా నేను దీన్ని రన్ చేయాలి, దీంట్లో అసలు ఏంటి ఎక్స్పీరియన్స్ కోసం నేను ముందు స్టెప్ వేయడం జరిగింది. సో ఇంకా మరిన్ని వీడియోల కోసం ఇంట్రెస్ట్గా ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా షేర్ చేయండి. ఇలాంటి ఫ్రేమ్స్ ఎవరైనా చేయాలి చేయించుకోవాలనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? సో వాళ్ళకి మేము సజెషన్ ఇవ్వడానికి కూడా ఈజీ అవుద్ది మీ ద్వారా. అంటే ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో, ఎవరైతే ఇలా చేపించాలనుకుంటున్నారో వాళ్ళకి ఈజీ ప్రాసెస్. అంటే వాళ్ళకి మన కాంటాక్ట్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏ మెటీరియల్ వాడారు, ఎంత క్వాలిటీ వాడారు, ఏమేమి వాడారు అనేది ఎవ్రీథింగ్ అనేది తెలిసిపోతుంది. సో మన తెల్ తెలపడానికి నెంబర్ ఇస్తున్నాం. సో చూస్తున్నారు కదా ఫైనల్ ఫ్రేమ్ ఎలా మనం ఎలా ఫ్రేమ్ చేశామో, ఎలా సెట్ చేశామో, ఓకే వైర్స్, ఓకే అన్ని డ్రిల్స్, ఓకే అండ్ అన్నిటికీ ఎలా చేశామో చూడండి. టోటల్ ఫినిషింగ్ టోటల్ ఫినిషింగ్ ఏ విధంగా ఉందో చూడండి. చూడండి టోటల్ ఫినిషింగ్ ఇది. రెండు డోర్స్ వస్తాయి మనకి, కింద రెండు డోర్స్, పైన రెండు డోర్స్, చాలా పెద్ద డోర్స్ వస్తూ ఉంటాయి. సో ఈ విధంగా అయితే మనం బెస్ట్ క్వాలిటీగా ఇలా చేయించుకోవడం జరుగుతుంది. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.